హాయ్ ఆల్, చాలా ఈజీగా సింపుల్గా గోధుమ రవ్వతో కేసరి చేస్తున్నా. పెళ్ళైన స్టార్టింగ్లో అసలు వంటే వచ్చేది కాదండి. బియ్యం ఎన్నిసార్లు కడగాలి అని అడిగాను మా అత్తయ్యని. ఆ తర్వాత చాలా వరకు వంటలన్నీ మా అత్తయ్య గారి దగ్గరే నేర్చుకున్నాను. ప్రెజెంట్ అయితే గోధుమ రవ్వతో కేసరి చేస్తున్నా. ఇదైతే తినాలనిపించి కాదండి, ఎవ్రీ సాటర్డే మా రాముల వారి గుడికి ప్రసాదంగా ఏదో ఒకటి చేస్తుంటాం. సో ఈ వారం ఇలా గోధుమ రవ్వతో కేసరి చేస్తున్నా, అది కూడా తాటి బెల్లంతో. నా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ గుడికి వెళ్ళేదాన్ని. ఇంకా అందరం కూర్చొని భజనలు పాటలు పాడేవాళ్ళం. పూజ అయ్యాక ప్రసాదాలు పెట్టేవారు. ఎయిర్ ఫోర్స్లో ఉండే చాలా మంది తెలుగువారు వచ్చేవారు కూడా, ప్రసాదాలు తెచ్చేవారు. వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్రసాదం తెచ్చేవారు. సో చాలా వెరైటీస్ అయితే ఉండేవి. అలా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. గుడిలో చాలా వరకు చిన్నపిల్లల బర్త్డేస్ జరుపుకునే వాళ్ళం. కేక్ కట్ చేసి అక్కడే భోజనాలు చేసేవాళ్ళం. ఇక్కడికి పోస్టింగ్ వచ్చిన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు 4 to 5 years వరకే ఉండేవారు. ఆ తర్వాత పోస్టింగ్ వేరే ఊరికి వెళ్ళిపోయేవారు. గుడి అలవాటు పడే టైంకి ఇంకా పోస్టింగ్ వచ్చేసేది, తప్పక వెళ్ళిపోయేవారు. రాను రాను మా రాముల వారి గుడికి భక్తులు తగ్గిపోయారు, ప్రసాదాలు కూడా తగ్గిపోయాయి. ఒక్కోసారి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది, ఎంత కలకలలాడేది, అంతలా జనాలు తగ్గిపోయారు రావడం. మా మామయ్య గారు, అత్తయ్య గారు, రాజంకుల్, రాజాంటీ వాళ్ళైతే 30 years నుంచి గుడిని మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. రీసెంట్ డేస్లోనే అంకుల్ వారు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. సంవత్సరం మొత్తం ఎలా ఉన్నా రామనవమి టైంకి మాత్రం అసలు చాలా బాగా జరుపుకుంటాము. చుట్టుపక్కల ఉన్న తెలుగు వాళ్ళంతా వచ్చి చాలా బాగా జరిపిస్తారు. ఇక్కడ నుంచి పోస్టింగ్ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా రామనవమి టైంకి ఫండ్స్ పంపిస్తారు. డబ్బులు పంపించడం పంపించకపోవడం కాదండి, ఇలా గుర్తు పెట్టుకుని మరీ పంపించడం చాలా గ్రేట్ అసలు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఈ సంవత్సరం అంటే 2024లో జరిగిన రామనవమి వీడియోకి సుమారు 11 మిలియన్ వ్యూస్ అయితే వచ్చిందండి. దానికి గాను మీ అందరికీ చాలా thanks చెప్పుకోవాలి. మా రాముల వారిని దాదాపు కోటి మందికి పైగా చూపించింది ఈ యూట్యూబ్. గుడి గురించి మాట్లాడుతూ ఉంటే ప్రసాదం ఎలా చేశానో చెప్పలేదు కదా. ఈ గోధుమ రవ్వ కేసర్ని పంచదారతో కాకుండా తాటి బెల్లం వేసి చేశాను. తాటి బెల్లం బెంగాల్లో వింటర్ సీజన్లో బాగా దొరుకుతుంది. సో అప్పుడే 2 లేదా 3 కేజీలు కొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం. ఎన్ని డేస్ అయినా పాడవదు. ఇంకా ఎక్కువగా కొనాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఇలా ప్రసాదాలు పాయసం చేసేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం. తాటి బెల్లంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. డ్రై నట్స్ అన్ని చిన్నవిగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. కప్పు కొంచెం పెద్దదే కాబట్టి ఒక కప్పు సరిపోతుంది. తర్వాత నీట్గా కడిగిన ప్యాన్ తీసుకున్నాను. ప్రసాదం అంటే దేనిలో పడితే దానిలో చేయకూడదు కదా. సో ప్యాన్ వేడెక్కాక 2 స్పూన్స్ ఘీ వేసుకున్నాను. చాప్ చేసుకున్న డ్రై నట్స్ అన్ని ఫ్రై చేసుకున్నాను. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా వేగుతాయి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. అదే ప్యాన్లో గోధుమ రవ్వ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సిమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వ వేయించుకున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. రవ్వ వేగాక పక్కన తీసి పెట్టుకున్నాను. అదే ప్యాన్లో 1 కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇంకా వాటర్ బాయిల్ అయ్యాక 1 స్పూన్ ఘీ ఇంకా తాటి బెల్లం కూడా వేసి కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా అవుతుంది. ఇంకా వేయించుకున్న నట్స్ వేసి కాసేపు ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఇలైచీ పౌడర్, కొంచెం పచ్చకర్పూరం వేసి నీట్గా మొత్తం పట్టేలా కలుపుకోవాలి. గుడి కోసం సపరేట్గా బాక్స్లో తీసి పెట్టాను. ఇంకా ఇంటి దగ్గర దేవుడికి కూడా కొంచెం ప్రసాదం పెట్టాను. ఇంకా గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదం అయితే పెట్టేశాను. సో చక్కగా పూజ చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.